నిర్వహించడానికి కళాశాల ప్రిన్సిపాల్ గారు అయినటువంటి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి ప్రారంభించడానికి విచ్చేసినటువంటి జగ్గం
మేడం గారు కొంచెం సార్ స్టాఫ్ అంతా ఎలా వచ్చాడు ఒకసారి.
కన్నా తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు ధరణింద మా కన్నా తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతున్నారు. పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరా
వేదికలు అలంకరించినటువంటి పెద్దలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు అందిస్తాను.
ఈరోజు ఇది విద్యార్థుల యొక్క జీవితంలో పండగ రోజు అని ఎందుకంటున్నానంటే, ఒక మంచి ప్రోగ్రాం అని. గతం నుంచి మనకి ఈ మిడ్ డే మీల్స్ అన్నదే ఒక సెక్షన్ వరకే ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. అది 10thకి తెచ్చారు. 10th నుంచి ఇవాళ ఈ నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రధానంగా దీన్ని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నుంచి వచ్చింది. ముఖ్యంగా ఖచ్చితంగా జూనియర్ కాలేజీల్లో కూడా ఈ మిడ్ డే మీల్స్ ప్రారంభించాలి. ప్రారంభించడం ఒక ఎత్తు, దానికి పేరు పెట్టడం. ఇంచుమించులో నాకు తెలిసిన చాలా మందికి ఈ డొక్కా సీతమ్మ గారంటే ఎవరో తెలియకపోవచ్చు. ఎప్పుడో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఉన్నప్పుడు ఆమె గోదావరి లంక దాటేటటువంటి ఆ పడవలు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇవ్వడమే కాకుండా ఇది గన్నవరం రాజోలు రేవులో జరిగేటటువంటి ప్రక్రియ. ఆ మహాతల్లి యొక్క పేరు ఇవాళ ఈ మధ్యాహ్న భోజన పథకానికి పెట్టుకోవడం ఇది ఒక మీ జూనియర్ కాలేజీ స్టూడెంట్స్కే కాదు, మొత్తం టోటల్గా మధ్యాహ్న భోజన పథకానికి ప్రభుత్వం నిర్వహించేటటువంటి పథకానికి ఆవిడ యొక్క పేరుని ఇవాళ నామకరణం చేసుకున్నాం. ఎందుకంటే మనం భుజించేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు ఈ పథకానికి నామకరణం చేయడం జరిగింది. అంటే మీలో చర్చించుకుంటారు, ఎవరు ఈ డొక్కా సీతమ్మ, ఏంటి ఆవిడ ఏం చేసేది, ఇలా ఒక్కొక్క సభలో ఒక్కొక్క చెప్పుకునేటటువంటి విధానంతో మీకు పూర్తి అవగాహన వచ్చి ఆ దాతృత్వం అనేటటువంటి విధానం మనలో కూడా ప్రవేశిస్తుంది. మనం కూడా రేపు పెద్ద అయిన తర్వాత స్వతంత్రులయ్యాక మీరు కూడా ఆ రకంగా ఆవిడ ఏ సేవ నిరతతో పనిచేసిందో విధానం మాత్రం ఆయన దగ్గర ఎక్కడా నాకు కనిపించలేదు. కానీ అన్ని పథకాలకి ఆయన పేరే.
దానివల్ల మనం చెప్పుకోవడానికి ఏమి ఉండదు. అటువంటి విధానం కాకుండా ఈ కార్యక్రమానికి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం మనం ప్రారంభించుకునేటప్పుడు ఎందరో మహనీయులు ఉన్నారు ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశంలో కానీ. ప్రాణార్పణ చేసి, రక్తార్పణ చేసి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ ఈ దేశానికి త్యాగం చేసినటువంటి త్యాగ నిరతి పరులు కాటన్ మహాశయుడు ఉన్నాడు. చూడండి, 10 లక్షల ఎకరాలకి సాంకేతిక పరమైనటువంటి సరి అయినటువంటి అవగాహన కానీ అవసరం కానీ లేనటువంటి పరిస్థితులు. 10 లక్షల ఎకరాలకు ఎక్కడా కూడా తీసుకోకుండా నీరుని పంపించగలిగేటటువంటి తన మహా ఆలోచనతోటి ఆయన ఉభయ గోదావరి జిల్లాల్లో సస్యశ్యామలం చేశారు. ఇవాళ కాటన్ బ్యారేజ్ అని పెట్టుకున్నాం, అది కరెక్ట్. ఎక్కడో విదేశంలో పుట్టిన మన దేశంలో ప్రజలకి ఆహారాన్ని అందించేటటువంటి వనరులు సమకూర్చినటువంటి మహనీయుడిగా కాటన్ మహాశయుడి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇవాళకి ఆయన జన్మదినం చేసుకుంటాం, అలాగే ఆయన వర్ధంతిని చేసుకుంటాం. ఆయన నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టును గుర్తుకు తెచ్చుకోవడం కోసం ప్రాజెక్ట్ నిర్మాణం రోజును కూడా ఒక పండగ కార్యక్రమంగా తీసుకుని చేసుకుంటాం. ఇవన్నీ ఏంటంటే భవిష్యత్తులో ఎదగాల్సిన వాళ్ళు, ప్రయోజకులు కావాల్సిన వాళ్ళు.